Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నానండి. ఈ రెసిపీ చాలా క్విక్గా అయిపోతుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా, ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకుని తినడానికి చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో 2 టేబుల్ స్పూన్ల వరకు పాలు వేసుకోవాలి. దీనిలో 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం బాగా కలిసేలా కలుపుకోవాలి. నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. 4 ఎగ్స్ తీసుకుని వాటిని బాగా బీట్ చేసి దీనిలో వేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ ఎగ్లో బాగా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీనిలో అరకప్పు వరకు బాగా చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర తీసుకుని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఒక ప్రక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బ్రెడ్స్ని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని ప్యాన్ అంతా అప్లై చేయాలి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత బ్రెడ్స్ని ఒక్కొక్కటిగా అరేంజ్ చేసుకోవాలి. ఈ బ్రెడ్స్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ వీటిని రివర్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను 6 బ్రెడ్స్ వరకు ఫ్రై చేశానండి. బ్రెడ్స్ మాడకుండా ఇలా అటు ఇటు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన వెంటనే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన బ్రెడ్స్ కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. పాన్ అంతా ఆయిల్ని స్ప్రెడ్ చేయాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఈ ప్యాన్ మీద వేసుకోవాలి. ఆమ్లెట్ ప్యాన్ అంతా వచ్చేలా పలుచగా వేసుకోవాలి. 2 బ్రెడ్స్ తీసుకుని వీడియోలో చూపించిన విధంగా ఆమ్లెట్ మీద అరేంజ్ చేసుకోవాలి. ఈ ఆమ్లెట్ని లో ఫ్లేమ్ కంటే కొంచెం ఫ్లేమ్ ఎక్కువ అడ్జస్ట్ చేసుకుని ఉడికించుకోవాలి. ఆమ్లెట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆమ్లెట్ని చుట్టూరా లూజ్ చేసి బ్రెడ్ మీదకి ఫోల్డ్ చేయాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా బ్రెడ్స్ని ఆమ్లెట్తో రెండు వైపులా కవర్ చేయాలి. దీన్ని మళ్ళీ సగానికి ఫోల్డ్ చేయాలి. ఆమ్లెట్ లోపల వైపు కూడా కొంచెం ఉడికేటట్లు చూసుకోవాలండి. బ్రెడ్ ఆమ్లెట్ ఈవెన్గా ఫ్రై అయింది. ఇక దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ బ్రెడ్ ఆమ్లెట్ని బ్రెడ్స్ని ఫ్రై చేయకుండా కూడా చేసుకోవచ్చండి. మిగిలిన ఎగ్ మిశ్రమంతో ఇలానే బ్రెడ్ ఆమ్లెట్లు వేసుకోవాలండి. ఈ బ్రెడ్ ఆమ్లెట్ చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకుని తినడానికి చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.